హాజరైనటువంటి నాతోటి విద్యార్థులకు, నాతోటి ఉద్యోగులకు అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి. అలాగే ఈ విద్యార్థి చిరంజీవులందరికీ కూడా మా యొక్క ఆశీస్సులు. ఈరోజు ఎంతో శుభదినం. అన్నిటికన్నా ముఖ్యం మనకి తెలిసింది అంటే అల్లూరి సీతారామరాజు బ్రిటిషర్స్ని ఎదిరించారన్నటువంటి విషయమే. సో ఈ అల్లూరి సీతారామరాజు మన విశాఖ జిల్లా పద్మనాభం మండలంలో రెడ్డిపల్లి గ్రామంలో జన్మించారు. ఆయన చదువు కూడా ఈ పరిసర ప్రాంతాలే, ఏవిఎన్ కాలేజీలోనే చదువుకున్నారు. సో చదువుకుని ఇక్కడ సిటీలో ఉంటూ మన్యంలో, అంటే మామూలుగా మనం ఈ రోజుల్లోనే మనం అరకు పాడేరు వెళ్ళాలి అనేటట్టయితే అయ్యో చలిగా ఉందని ఒక్క రోజులే వచ్చేస్తున్నాం. అటువంటిది అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరిలో కూడా ఆలోచన, అంటే ఒక వ్యక్తి ఏదైనా సాధించగలడు, ఒక శక్తిగా మారగలడు అనడానికి అల్లూరి సీతారామరాజు నిదర్శనం. సో మీరందరూ మనందరిపైన చాలా, సో వారి నుండి అల్లూరి సీతారామరాజు గారి వాళ్ళు ఉండడం వలన మనం స్వాతంత్రాన్ని పొందాం. కాకపోతే ఇప్పుడు అటువంటి బ్రిటిషర్స్ ప్రతి ఒక్కరిలోనూ ఎంటర్ అయిపోయారు మన దేశంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక అల్లూరి సీతారామరాజు వస్తే మనం ఏదో అనుకున్నాం అణుబాంబుల వలన లేకపోతే విపత్తుల వలన రాదు, మనలో నీతి నిజాయితీలు కొరవడటం వల్ల మాత్రమే వస్తుంది. సో వాటి విలువలను ఎవరైతే ఇప్పుడు ఆయన ఆ విలువలను తెలుసుకొని ఏది సాధించాలి, ఎలా సాధించాలి అన్నటువంటి ఇది. ఎందుకంటే బ్రిటిషర్స్తో పోరా పోరాడాలంటే ఆయుధాలు కావాలి, కానీ ఆయన దగ్గర ఉన్నటువంటి ఆయుధం ఏంటి? ఆయుధం ధైర్యమే. అయినా ధైర్యంగానే అన్నిటినీ ఆలోచించారు. ఎందుకంటే ఆ ధైర్యం కానీ మనలో ఉండేటట్టయితే, ఆ నీతి నిజాయితీ కమిట్మెంట్ కానీ ఉండేటట్టయితే మనమందరం కూడా అల్లూరి సీతారామరాజులా రానున్నటువంటి రోజుల్లో, ఎందుకు ఈ రోజుకి ఇన్ని సంవత్సరాలైనా అంటే జీవించడం అంటే అదే. మనం ఏం చేస్తుంటాం అంటే జీవించడం అంటే ఏదో ఉన్నాము ఉన్నాము కాదు. సో తానున్నా లేకున్నా తన పేరు పది కాలాల పాటు నిలవాలి. సో ఈరోజు ఇన్ని సంవత్సరాలైనా సరే మనం అల్లూరి సీతారామరాజులా ఎలా అయితే మనం చెప్పుకుంటున్నామో అట్లాగే మన తర్వాత కూడా మన యొక్క పేరు ఈ భూమిపై ఉండాలి అనేటంటే మనం ఏదో ఒక ఇంపార్టెన్స్ అంటే మనకంటూ ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. సో అందుకని ఇటువంటి వీర యోధుల యొక్క గాథల్ని మనం మహానుభావుల్ని ఎప్పుడు కూడా మనన చేసుకుంటూ ఉంటాం. ఈరోజు అందరం కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని అలా ఉండడానికి మనం ఒక రెండు నిమిషాలు అట్లా మనం అర్థాన్ని ప్రశాంతంగా ఒక టూ మినిట్స్ ఉందాం. ఆయన యొక్క ఆత్మకు కూడా శాంతి కలగాలని మనం ఒక టూ మినిట్స్ అందరం కూడా మౌనంగా.
ఓకే, ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని.
మనం ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు గురించి తెలుసుకోవాలంటే ముందుగా ఆయన పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగో తారీఖున జన్మించాడమ్మా. ఆయన ముందుగా వాళ్ళ తండ్రి సమక్షంలో పెరిగి కొన్ని రోజులు పోయిన తర్వాత వాళ్ళ మేనమామ సంరక్షణలో పెరిగాడు. ఆయన పుట్టిన యొక్క ప్రాంతం పాండ్రంగమ్మ. మీరు ఆయన గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇరవై ఏడు సంవత్సరాలు అతి చిన్న వయసులో ఆయన మరణం పొందాడు. కేవలం అంత చిన్న వయసులో ఆ మరణం పొందడానికి గల కారణం మన భారత స్వతంత్రం కోసం చేసిన పోరాటం అమ్మ. బ్రిటిషర్స్ గిరిజనుల యొక్క హక్కుల్ని కాలరాశారు. ఆ హక్కుల్ని తిరిగి ఆయన సాధించాలన్న సంకల్పంతో అతను ఒక టీం ఫామ్ చేసుకున్నాడు. రాజుల ద్వారా, గంటం ద్వారా అన్న అనుచరులతో ఆయన ఈ పోరాటం చేసి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడో తారీఖున ఆయన తుది శ్వాస విడిచారమ్మ. ఖచ్చితంగా ఇరవై ఏడు సంవత్సరాల్లో ఆయన మరణించాడు. కాకపోతే ఆయన నుంచి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒకరికొకరు సాయం చేసుకొని ఒక పోరాటం చేసేటప్పుడు మనందరం కూడా ఒక యూనిటీ ఒక యూనిటీని తీసుకురావాలన్న ఉద్దేశంతో ఆయన ఈ పోరాటం చేశాడు. అలాంటి పోరాట పటిమ మీలో ప్రతి ఒక్కరూ జనరేట్ చేసుకొని ప్రతి ఒక్కరు మీరు చేసే విద్యాభ్యాసం, ఇప్పుడు పోరాటం మీరు కత్తులు కటార్లు పట్టుకోకర్లేదు, కేవలం పెన్ను పేపర్ పట్టుకుంటే సరిపోతుంది, మీకు మంచి భవిష్యత్తు వస్తుంది. Thank you అమ్మ.